Hi hello welcome back to our channel. Today recipe red snapper fish అండి. దీన్ని తెలుగులో గులివిందలు అని కూడా అంటారు. కొంచెం రెడ్డిష్గా ఉంటుందన్నమాట. ఈ చేపలను నీట్గా క్లీన్ చేసుకొని నీచు వాసన రాకుండా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన ఉంచుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం అడుగు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 రెమ్మల కరివేపాకు, 5 నుంచి 6 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మపండు సైజున్న చింతపండును కూడా నానపెట్టి పక్కన ఉంచుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇవి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను కూడా దీనిలో ఒక్కొక్కటిగా వేసుకొని 3 నుంచి 4 నిమిషాలు ఈ మసాలాలు ఈ చేపలకు పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఈ చేపలు చిదురుమెదురుగా కలిసిపోతాయి. 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని, ఇంకా ఈ కర్రీలో మనం గరిట అనేది పెట్టకూడదండి. కర్రీ అయిపోయేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక ఉడుకు పడుతుంది కదండి. ఒక ఉడుకు పట్టిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కూర దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
10 నిమిషాల తర్వాత చూద్దామండి కర్రీ దగ్గరకు అయిందో లేదో. కర్రీ అయితే బాగా దగ్గరగా ఉడికేసిందండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత వేడివేడి వైట్ రైస్లోకి అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you. Bye.